హాయ్ అండి, welcome to Amma Vantalu. ఈరోజు ఎంతో కమ్మగా ఉండే దోసకాయ పప్పు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా కుక్కర్ తీసుకుని అందులో కందిపప్పు వేసుకుని మంచిగా కడుక్కుని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు కట్ చేసిన దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి వేసుకుందాము. ఒకసారి అంతా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 5 నుంచి 6 విజిల్స్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఆవాలు వేసుకుందామండి. జీలకర్ర, ఎండుమిర్చి ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇవంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కల్ని మనం పప్పులో కూడా యాడ్ చేసుకోవచ్చు. దానికన్నా అలా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం మంచిగా కలుపుకుందాము. ఇవి తాలింపులో ఫ్రై అయితేనే బాగుంటుందండి. టమోటా టేస్ట్ వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పే విధంగా ఒకటి ట్రై చేయండి ఇది. ఇప్పుడు మనం పప్పు కూడా వేసేసుకుందాం ఇందులో. ఒకసారి అంతా మంచిగా కలుపుకుందాము. రెండే రెండు నిమిషాలు మనం ఉడకనిద్దామండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, మన దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.